ఉండు ఫస్ట్ thums up చూపి.
ఈ వీడియోకి తప్పకుండా చూడండి, కామెంట్ చేయండి. మీరు ఇంత తర్వాత ఏమైనా కూల్ డ్రింక్స్ తాగే ముందు వడకట్టుకొని తాగడం బెటర్.
పోయి.
డైరెక్ట్గా తాగొద్దు ఏదైనా బాటిల్ సీల్ తీసే ముందు. ఎందుకంటే సీల్ తీసాక మనం వాళ్ళు మనమే అంటారు కాబట్టి సీల్ తీయకముందే ఆ బాటిల్ ఇలా చూడండి, చెత్త ఏమైనా ఉందా లేదా చూసి, ఒకవేళ లేదు అని అంటే తీసి తాగొచ్చు.
ఏంటివి ఇవి మళ్ళా?
ఏదైనా చెత్త ఉందంటే వెంటనే దాన్ని అవాయిడ్ చేయడమే బెటర్. అసలు చెప్పాలంటే కూల్ డ్రింక్ అవాయిడ్ చేయడమే బెటర్.
Thums up bottle
ఎన్నోసార్లు మా వాళ్ళు తెలిసిన వాళ్ళు అస్సలు తాగొద్దు అంటారు.
తాగొద్దు.
అయిపోయింది ఈ రోజుకి. Bye bye Thums Up, మళ్ళీ నీ జోలికి రాను. బాయ్.
డేట్ ఇది.
సండే వస్తే చాలా ఇష్టంగా తీసుకునే డ్రింక్ నాకు ఇది. ఇది సండే రోజు తెచ్చుకున్నాను. thums up మా ఇంటి దగ్గర దొరుకుతుంది. ఒక్క సెకండ్ సిప్కే ఇది వచ్చింది. మా అమ్మకి ఇష్టము కూల్ డ్రింక్స్ అన్నీ.
ఎందుకు ఏంటది?
ఇక్కడ నుంచి ఇంక మా అమ్మ కూల్ డ్రింక్స్ తాగదు. ఇది చూడండి, నేను అందరూ వీడియోస్ పెడుతుంటే ఇది వాంటెడ్లీ పెడుతున్నారు కూల్ డ్రింక్లు, అది కనపడింది ఇది కనపడింది అంటే వాంటెడ్లీ చేస్తున్నారంటే నేను రియల్గా ఫేస్ చేశాను.
28/10/2000 3నా?
చూడండి బాటిల్కి ఎలా అతుక్కొని ఉందో. ఇది సెకండ్ సిప్లోనే కనపడింది బాటిల్, సీల్డ్ బాటిల్.
2000 పక్కన నెంబర్ లేదు. 25 నెంబర్ డిలీట్ చేసినట్టున్నారు.
నేను ఓపెన్ చేసి ఆ సీల్డ్ ఉన్నప్పుడు చూడలేదు, మనకు తెలుసా ఇవన్నీ.
ఇది ఎప్పటిదో ఏమో మళ్ళా.
సీల్ ఓపెన్ చేసి తను తాగింది. రెండోసారికి తనకు ఇలా ఈ చెత్త ఏందో తను నోట్లో ఇంకా నయం మింగలేదు తను, తనకి దగ్గరే ఉంది.
ఇది ఏంటిది నెంబరు?
ఏంటని తీసి చూస్తే ఇది ఏంటో నల్లగా ఈ బ్లాక్ కలర్లో ఉంది. దీన్ని ఏమంటారు, ఏం చెత్తనో.
ఇది ఏమో 28/4/2005.
ఇంకొకసారి కూల్ డ్రింక్ అస్సలు తాగాను, అయిపోయింది. thums up అంటే ఎంత ఇష్టమో నాకు.
ఇదేం నెంబర్? ఇదేంటిది? ఎక్స్పైర్ డేటా?
ఇంకా ఇప్పటి నుంచి thums up తాగను, అయిపోయింది దీంతో.
రూపీస్ 10 రూపీస్
ఏదైనా బాగా ఏమంటారు ట్రాన్స్ప్లాంట్ ఉన్న డ్రింక్ తాగడం బెటర్. ఏం నిజంగా ఇట్లా కూడా అవుద్దా? కొంచెం కంపెనీ వాళ్ళు చూసుకొని, మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం కదా, ఇలాంటి చెత్త చెదారాలు మాకు తాగిపోయకుండా కొంచెం మీరు కంపెనీ వాళ్ళు రీచెక్ చేసుకొని పంపించండి.
ఉందిలే, ఉంది డేటు. ఎక్స్పైరీ డేట్ 2 ఫిబ్రవరి ఏప్రిల్ వరకు ఉంది, ఏప్రిల్ వరకు ఉంది. కానీ ఇది ఏంది దీంట్లో
ఏదైనా కానీ మేము డబ్బులు పెట్టి కొంటున్నాం కాబట్టి మీరు దీనికి కేర్ తీసుకోవాలి.
ఏంది చెత్త? ఈ చెత్త కూడా తాగి చావాలన్నా మనుషులు?
ఇంత ఎవరితో చెలగాటం ఆడుతున్నారో అర్థం అవ్వట్లేదు.
ఏందబ్బా పొరపాటున తెప్పించుకున్నాను.
ఏంటి ఇది డేట్ కనిపించట్లేదు. ఎక్స్పైరీ డేట్ అయితే 2005 ఏప్రిల్ అయితే ఉంది దీని మీద ఎక్స్పైరీ డేట్.
ఏం చెత్తనో ఏమో.
ఏమో చూద్దాం.
తాగిందామని వాయింతాం.
నేను స్నానానికి పోతున్నా, నువ్వు దాన్ని.
కాదు, వేడి నీళ్ళు.